సో నేను ఇప్పటి వరకు విన్న ఈ ఆడియో రికార్డ్ అండ్ ప్రూఫ్స్ని బట్టి చూస్తుంటే మనం ఇప్పటి వరకు ఎవరినైతే సపోర్ట్ చేస్తూ వచ్చామో, ఆల్ మీడియా కావచ్చు లేదా పర్సన్స్ కావచ్చు, అమ్మాయికి న్యాయం జరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నాము. బట్ సార్
మన న్యాయం జరగాల్సింది ఆ అమ్మాయికి కాదు, raj tarun కూడా కాదు, నాకు మీకు మన సమాజానికి క్లియర్ కట్గా ఇట్లాంటి వాళ్ళని వదిలేస్తే, బెయిల్ డ్రగ్స్ తీసుకొని వదిలేస్తే, I mean నలభై రోజులు పెట్టారు జైల్లో వదిలేస్తారు. ఇప్పుడు ఏం చేస్తుందమ్మా అమ్మాయి? మళ్ళీ అదే డ్రగ్ ముఠాతోటి డీల్లోకి వెళ్ళి నన్ను బెదిరిస్తోంది, మిమ్మల్ని బెదిరిస్తుంది.
సరఫరా చేస్తాను.
రేపు మళ్ళీ డ్రగ్స్ సరఫరా చేయొచ్చు. Literally she is in with them, clear proof is me. నాకు రోజు థ్రెటనింగ్ కాల్స్ వస్తే నేను ఒక మాఫియాతో డీల్ చేస్తాను, ఎంత భయంగా ఉంది తెలుసా నాకు.
మీ దగ్గర రికార్డింగ్స్ ఏమైనా ఉన్నాయా దానికి సంబంధించిన?
ఒక పక్క అన్నీ చాలా తెలివిగా చేస్తారు వీళ్ళు మొత్తం. ఆ మాత్రం తెలివి తక్కువగా చేస్తారు వాళ్ళు, చాలా తెలివిగా. ఎవరో ఎవరో ఫ్రెండ్స్ ద్వారా, ఎవరో నా ఫ్రెండ్ ఆ ఫ్రెండ్కి ఎవరో ఫ్రెండ్ ఫోన్ చేసి బెదిరిస్తారనమాట.
ఓకే. బట్ ఈ మాల్వి మల్హోత్రా ఎందుకు ఇంటరప్ట్ అయింది అంటే, మాల్వి మల్హోత్రా అవుతుంది, ఇంకా హర్యానా అని చెప్పి కొంతమందితో ఆల్రెడీ గర్ల్స్తో తిరుగుతాడు అని చెప్పి raj tarun మీద వచ్చాడు.
తిరగని వంద మందితో తిరగని, ఈవిడ వంద మందితో తిరగని, నాకేంటి పాయ్ మీ డ్రగ్స్ గోల ఫస్ట్ అది అది ఏంటి మీ డ్రగ్స్ మాఫియా నా ఎంబడి ఎందుకు పడుతున్నారు, నన్ను ఎందుకు బద్నాం చేయడానికి ట్రై చేస్తున్నారు? అండ్ నన్నే కాదు, సిటీలో డ్రగ్స్ ఇంత కలకలం అడుగుతున్నారు. వాళ్ళు పట్టుకున్నారు, రెండోసారి పట్టుకున్నారు, అయినా డ్రగ్స్ ఆగాయి.
అవును,
నిన్న కూడా మన రకుల్ప్రీత్ సింగ్ వాళ్ళ తమ్ముడు అని చెప్పి చెప్తున్నారు, ఆగట్లేదు కదా.
తమ్ముడు గాను.
ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించకుండా ఇట్లా జనజీవన స్రవంతిలో వదిలేస్తే వాళ్ళు బయటకు వచ్చి ఉద్యమాలు అని చెప్పి చేస్తే మనమందరం కూడా మేము తెలంగాణ ఉద్యమం చేస్తున్నట్టు పో పొలమని మీటింగ్లు పెడుతున్నారు. అవునా, ఆయన చేశాడో ఈవిడ చేశారో ఏం చేశారో అది పక్కన పెట్టండి. ఈ ఇదేంటి ఈ సంగతి ఏంటి, ఈ డ్రగ్స్ కేసు తేల్చండి, అది తప్పించుకోవడానికే కదా ఇది ఇదంతా. అందుకనే నాకు వీళ్ళు అంటగట్టారు వాళ్ళు, ఎందుకంటే వాడికి ఇంకో అమ్మాయితో సంబంధం ఉంది. ఒక్క మాట అడుగుతానమ్మా, ఇప్పుడు raj tarunకి ఆ అమ్మాయితో సంబంధం ఉంది అని ప్రూవ్ చేసింది అనుకో ఈ అమ్మాయి, ఒకవేళ నిజంగానే ఉందని అనుకుందాం. ఇప్పుడు raj tarun నాకు కావాలని ఎవరు కేసు పెట్టాలి? మాల్వి మల్హోత్రా పెడితే అదొక సబబు, raj tarunకి నాకు సంబంధం ఉంది, నన్ను raj tarun ఇదిగో చూడండి మెసేజ్లు ఉన్నాయి, నన్ను raj tarun పెళ్లి చేసుకోవాల్సిందే, నన్ను మోసం చేస్తే పెళ్లి చేసుకోను అన్నాడు అనుకో, అన్ని పక్షంలో ఏదో జైలుకి వెళ్తావో లేకపోతే భరణం చెల్లించాలో ఏదో ఉంటుంది. సో బేసికలీ ఇది మాల్వి మల్హోత్రాకి raj tarun ఇప్పించడానికి తగిన సాక్ష్యాలు తప్ప నీకు raj tarun ఎట్లా దొరుకుతాడు? నువ్వు క్లియర్ కట్గా మస్తాన్ సాయితో వెళ్ళిపోయావు, నువ్వే రాసిన తర్వాత ఏ రకమైన అర్హత ఉంది నువ్వు raj tarun అడగడానికి?
సో ఈ అబార్షన్ అనేది అబద్ధం.
అంటే ఇంకొక మాట వా అంటే నేను తిరిగాను వాడు తిరిగాడు, చెల్లుకు చెల్లు కాబట్టి తిరగదంటే ఇలాంటి నీతి లేని వాళ్ళని కలపడానికి మన మీడియా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లు కోర్టులు కూర్చొని గంటలు గంటలు చర్చించుకునే దీనికోసం నీలాంటి ఇలాంటి సి నేను అనేది ఏంటంటే అతని సంగతే ఈమె ప్రూవ్ చేయాలి, సరే ప్రూవ్ చేసినా చేయకపోయినా ఏదైనా కూడా ఇద్దరు నీతి లేని వాళ్ళు అనుకుందాం, వాళ్ళని వాళ్ళ తగాదా తీర్చడానికి ఈ మీడియా అంతా రావాలా, లేకపోతే ఈ డ్రగ్స్ మాఫియా ముఠాన్ని అంటగట్టడానికి మనం కృషి చేయాలా? దాని గురించి ఎవరు లేదు. raj tarun ఏమనుకున్నాడు, మాల్వి అనుకుంది, raj tarun మాల్వి, లేకపోతే మస్తాన్ సాయి ఈఎంఐ.
సో ఇప్పుడు మీరు అంటే హైదరాబాద్లోనే ఉన్నారు.
నిజానికి
ఈవెన్ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన సార్ సర్కార్ వచ్చిన తర్వాత ఈ డ్రగ్స్ మాఫియా అనేది, గంజాయి అనేది తగ్గించాలి అని చెప్పి చాలా చోట్ల ఈ కార్యక్రమాలు చెప్తున్నారు. అండ్ ఇండస్ట్రీలో ఉన్న హీరోలు వీళ్ళందరూ చేయాలి అని చెప్పి.
అమ్మ గంజాయి నిజానికి ఎక్కడ పట్టినా ఇది బీభత్సంగా ఉంది. That is open fact. Okay, అది అది ఒక రకంగా అలార్మింగ్. బట్ కొంతమంది కొన్ని కొన్ని ఎవరు ఎవరి వర్షన్స్ వాళ్ళకు ఉంటాయి. సాధువులు కూడా కొడుతుంటారు గంజాయి. గంజాయి అనేది కొంత తప్పే, కానీ ఈవిడ మెత్, డైరెక్ట్ మెత్, ఇది కంప్లీట్లీ అబాండెంట్ సబ్స్టెన్స్ ఇది.
డ్రగ్స్ మాఫియా బట్ ఇన్ని ప్రూఫ్స్ ఉంచుకొని
దానివల్లే కదా ఇంత మీకు ఇది మొత్తం ఇస్తా, మీరు వినిన తర్వాత మీరు ఆత్మహత్య చేసుకోకుండా ఉంటే గొప్ప విషయం.
బట్ ఇన్ని ప్రూఫ్స్ ఉంచుకొని ఈవెన్ రేపు మీకు ఆల్రెడీ ఇట్లా కేసులు నా మీద పెడతారు అని చెప్పి బెదిరిస్తున్నారు, కాల్స్ వస్తున్నాయని ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నారు, ఇన్ని మీడియాస్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. ఈవెన్ raj tarun తరపున కాకుండా నార్మల్గా ఒక డ్రగ్స్ కేసుకి సంబంధించి ప్రజలకి ఏం కావద్దు అన్న మంచి ఉద్దేశంతో పోరాడుతున్న మీకు రేపు ఏదైనా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అరే ఏదన్నా అమ్మా ఫస్ట్ వీళ్ళు బదనాం చేయడానికి ట్రై చేస్తారు, మనిషి ఇమేజ్ని డ్యామేజ్ చేస్తారు.
మీ
సినిమాలో చూపిస్తున్నారు సడన్గా వాడి ఇంట్లో ఒక అమ్మాయి వచ్చి రే నన్ను అన్యాయం చేసేవరా, నాకు అన్యాయం చేసేవరా ఇలా, లేకపోతే ఏదో ఒక ఏదో ఒక ప్యాకెట్ తీసుకొచ్చి నా దాంట్లో పెట్టి ఇదిగో ఇదిగో వీడియో పెడతా.
అవును,
నేను చెప్తున్నానమ్మా, నేను నా ఇప్పుడైనా సరే రెడీ, ఆల్కహాల్ కానీ నాన్ వెజ్ కానీ డ్రగ్ ఏదైనా సరే నా బ్లడ్లో ఇనుమంత కూడా ఉంటే
మీరెందుకు కేసు ఫైల్ చేయట్లేదు మరి?
మగాడి అదేమ్మా నేను నా పోరాటం కూడా. మగాడి దరిద్రం ఏంటంటే మగాడి పోలీస్ స్టేషన్కి వెళ్తే కుక్కలా చూస్తారు సార్, అక్కడి నుంచి వాళ్ళు మూడు గంటలైనా పట్టించుకోరు. ఆడది కేసు పెడితే టక్మని తీసుకుంటారు. నాకు క్లియర్ కట్గా అదే చెప్పారు.
ఎవరు
నాకు పంజగుట్టలో నేను వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అది ఇప్పటిదాకా కనీసం ఎఫ్ఐఆర్ కూడా కాలేదని మీరు నమ్ముతారా?
మీరు పెట్టారు ఆల్రెడీ?
నేను కేసు పెట్టాను, ఇప్పటిదాకా కనీసం ఎఫ్ఐఆర్ కూడా కాలేదు. ఎంత దారుణమైన నరకం అనిపించానమ్మా. raj tarun ఇప్పుడు raj tarun ఏ నరకం అయితే అనుభవిస్తున్నాడో అంతకన్నా ఎక్కువ నరకం. కాకపోతే ఈయన ఏడేళ్ళు, నేను ఏడు రోజులు అంతే. As it is same modus of operandi అనమాట. ఒక్కటే రచ్చ, మామూలుగా ఉండదు. రాయ్ గ్యాంగ్ అరవడం, అన్ని పగలు కొట్టేయడం, రచ్చ చేయడం. ఏదైనా అంటే ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తాం, మనం బయటికి వెళ్ళి చేద్దాం అన్నా కూడా బయటకు వచ్చి అరిచేసి అమ్మాయి అయ్యో అంటే ఎవడి మీద సింపతి వస్తుంది? నేనేదో చేశాను అనుకుంటారు. ఆ భయంతో ఫస్ట్ సగం మగాళ్ళు మూసుకొని ఉంటారు. తర్వాత పోలీసులు ఫోన్ చేస్తారు. ఇప్పుడు ఈ అమ్మాయి దీంట్లో కూడా నిమిషానికి ఒకసారి పోలీస్. ఇప్పటిదాకా మీరు హండ్రెడ్ డైల్లో ఈ అమ్మాయి నంబర్ ఎన్నిసార్లు ఉందో తీయమనండి. రోజు ఒకసారి, రోజు రాత్రి తాగడం, రచ్చ చేయడం, డ్రగ్స్ తీసుకోవడం, ఫోన్లు చేయడం. మీకు అదే చెప్తాను, ఇది ఒక్క కేసే కాదు. ఇప్పుడు పోలీసులు ఒకళ్ళకి ఇట్లాంటి అంటే డ్రగ్స్ అమ్మే లుచ్చాపని చేసే వాళ్ళ లాంటి వాళ్ళకి కూడా ఎఫ్ఐఆర్ చేస్తున్న ముందు కనీసం ఆలోచించాలి కదమ్మా, ఎట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి కేసు పెడుతున్నారని చెప్పి. అదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఈ అమ్మాయి మీద కేసు ఉంది. ఎవరు పాపం వేరే అమ్మాయిని వాళ్ళ
వేరే కేసు ఇది.
ఒక అమ్మాయి ఈ అమ్మాయి ఫ్రెండ్ అయితే ఫ్రెండ్షిప్ చేసుకొని ఆ అమ్మాయి ఫోన్లో ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ తోటి తీసుకున్న క్లోజ్ ఫొటోస్ ఇవన్నీ తీసుకొని ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టింది.
హ్మ్. హ్మ్. లావణ్య. ఓకే.
మీరు వెళ్ళి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేస్తే మీకు ఆ కేసు డీటెయిల్ కూడా దొరుకుతాయి.
ఇది ఎప్పుడు జరిగింది?
డేట్లు వదిలేమ్మ పాప అమ్మాయికి కాస్త ఇబ్బంది అవుతుంది. సో ఆ కేసులో ఏమైనా అరెస్ట్ చేసి తర్వాత బెయిల్ మీద కూడా బయటకు వచ్చింది.
సో ఏదైతే కేసు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో పెట్టిందో అదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో బిఫోర్ కేసు ఉంది ఆమె మీద.
క్లియర్ కట్గా ఆంధ్రాలో ఒక కేసు, అది కూడా ఫేక్ కేసు.
ఓకే.
పది రోజులు కాపురం చేసి పదకొండో రోజు వీడు నన్ను రేప్ చేశాడు, నన్ను మర్డర్ చేయడానికి ట్రై చేశాడు కేసు పెడితే అది కూడా చేస్తున్నారు.
మస్తాన్ సాయి.
అది కూడా ఇప్పుడు కొట్టేస్తారు. ఎందుకంటే నువ్వు క్లియర్ కట్గా ఓపెన్గా మన టీవీ ఛానల్కి వెళ్ళి మస్తాన్కి ఫోన్ చేసింది, మస్తాన్కి నాకు ఏమి లేదని మన ఫ్రెండ్స్ అండి, ఏదో చిన్న గొడవ అండి, మేము compromise, that itself is the proof వాళ్ళకి.
హ్మ్. అది క్యాన్సిల్ అవ్వడానికి.
అది క్యాన్సిల్ అయిపోతుంది. అది క్యాన్సిల్ అయిపోయినంత మాత్రం నువ్వు రాసిచ్చింది పోదు కదా.
హ్మ్.
చాలా తెలివిగా అది క్యాన్సిల్ అయిపోయిందండి మా మధ్య లేదు, బట్ నువ్వు రాసిచ్చింది ఏంటి, నువ్వు క్లియర్ అది కాదు కదా.
మోసం చేశాడని.
రాజ్ తరుణ్తో నీకు సంబంధం లేదని ఎస్టాబ్లిష్ అయింది, నీకు పెళ్లి కాలేదని ఆ రోజు నువ్వు అనుకున్నావు అనేది నువ్వు ఎస్టాబ్లిష్ అయింది.
అవును. హ్మ్.
సో ఇది ఒకటే కాదమ్మా, అంటే మన పోలీసు ఇక్కడ ఆ కేసు ఒకటి, ఈ కేసు ఒకటి, షీ టీమ్స్లో ఒకటి, ఇంకా ఎన్ని పోలీస్ స్టేషన్లో ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు.
హ్మ్. బట్ పెళ్ళయింది మా ఇద్దరికి అని చెప్తున్నారు.
అన్నిటికంటే ఇంకొక దారుణం చెప్తా, ఇండియాకి అమెరికాకి అదే తేడా. ఇండియాలో ఇట్లా వచ్చి నువ్వు కేసు పెట్టేస్తే అంత జరిగినా కూడా, ఇంత దారుణమైన కేసులు ఉన్నాయి, ఇంత దారుణమైన కాండక్ట్, డ్రగ్స్ అమ్మి నలభై ఐదు రోజులు చెంచులు కూడా జైల్లో ఉన్న వాళ్ళని కూడా మనం మీడియా నాలుగు వెనకాల వేసుకొచ్చేస్తే ఒక పెద్ద ఛానల్ వచ్చేసి ఒక పెద్ద లాయర్ ఉంటే పెట్టేస్తాం మన కేసులు.
అవును.
క్రెడిబిలిటీ చూడాలి కదమ్మా, ఈ అమ్మాయి ఎట్లాంటిది, ఎన్ని తప్పుడు కేసులు పెట్టా, అక్కడ తప్పుడు కేసు పెట్టా, చాలా క్లియర్ ఎవిడెన్స్ అది. ఓకే, ఎందుకంటే నువ్వే నీ నోటితో చెప్పావు తప్పుడు కేసు అని, అది తప్పుడు కేసు.
అవును.
ఇక్కడ ఈ ఈ అమ్మాయి మీద యాక్చువల్గా ఈ అమ్మాయి మీదే కేసులు ఉన్నాయి, ఇక్కడ తప్పుడు కేసు ఏది షీ టీమ్స్లో ఏంటి, మస్తాన్ నన్ను ఇది చేస్తున్నాడు, మస్తాన్ నన్ను పెళ్లి చేసుకో మస్తాన్ అంటే, మస్తాన్ వస్తే ఏంటమ్మా అంటే లేదు ఈ గుంటూరులో పెట్టిన కేసే అని చెప్పి చెప్పుకున్నట్టు అతను.
అంటే
చెప్పుకుంటే మరి అక్కడ పెట్టావు కదమ్మా మళ్ళీ ఇక్కడ ఎందుకు పెడుతున్నావు అంటే, అక్కడ నాకు న్యాయం జరగలేదండి, ఇక్కడ న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి, ఇదే న్యాయ పోరాటం.
అక్కడ జరిగిందేమో మస్తాన్ సాయికి నాకు సంబంధం ఉంది, నన్ను మోసం చేశాడు అని చెప్పి, ఇక్కడేమో ఆయన నేను అసలు ఫ్రెండ్స్, నాకు అసలు సంబంధం లేదని.
ఇక్కడ raj tarun ఫ్రెండ్ మస్తాన్ సాయినే కావాలంటుంది ఇక్కడ కూడా వచ్చి, ఇక్కడ అంటే ఇప్పుడు నార్సింగ్లో raj tarun కావాలి, షీ టీమ్స్లో నా మస్తాన్ కావాలి, ఇంకా ఏ పోలీస్ స్టేషన్లో ఎవడు కావాలో మనకు తెలియదు.
బట్ మస్తాన్ కావాలి.
అన్నిటికంటే అదే అంటున్నాను, అమెరికాకి ఇండియాకి తేడా చెప్తా. ఈ ఆమె మధ్యలో ఈ ఎఫ్ఐఆర్ రిపోర్ట్స్ అవుతుంటే నేను అమెరికాకి వెళ్ళాను, నన్ను ఫ్లైట్లో అమెరికాలో దిగంగానే డిపోర్ట్ చేసి ఇండియాకి పంపించేశారండి. సిడిసి క్లియరెన్స్ లేదు అని చెప్పి, అంటే పెట్టిన ఏదో తీసుకెళ్ళాలని క్లియరెన్స్ లేదని చెప్తుంది, కానీ నిజానికి అమెరికా వాళ్ళు ఏ రేంజ్లో అప్డేట్ ఉన్నారంటే నీ మీద ఆల్రెడీ డ్రగ్స్ కేసు ఉంది కాబట్టి నేను వెనక్కి పంపించారు.
పాపం.
అది కవర్ చేసుకోవడానికి ఆవిడ ఇచ్చింది. వాళ్ళు అంత అప్డేట్, కనీసం మా దేశంలోకి ఇలాంటి చీడ పురుగు రాకూడదని వాళ్ళు తరిమేస్తే, వీళ్ళు మన దేశంలో ఇలాంటి వాళ్ళని మహిళ మహిళకు అన్యాయం జరిగిందనే కార్డుతోటి వేస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు, వేస్తున్నారు. అమ్మ నేను ఈ రాజ్ తరుణ్కి మాల్వీ మల్హోత్రాకి ఎఫ్ఐఆర్ ఉందా లేదా ఇవన్నీ నేను పక్కన పెడుతున్నాను. ఒక మనిషి ఇంత దారుణమైన నీచమైన పనులు చేస్తూ లిటరలీ ఒకరితో ఉంటూ ఇంకొకరితో ఉంటూ ఇన్ని అక్రమ సంబంధాలు ఇన్ని ఉన్న మనిషిని మీరు అందలం ఎక్కించడం కరెక్టా? మనస్ఫూర్తిగా చెప్పండి, నేను అడుగుతున్నాను అంతే. మీడియా వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాల్సింది, మనం పోరాటం చేయాల్సింది ఇది ఒకటే కాదు. నిజంగా నేను చేస్తున్న పోరాటం మగవాళ్ళ మీద ఇంత దారుణంగా విచక్షణ రహితంగా, అరే రాజ్ తరుణ్కే దిక్కులేదు, ఇంకా మిగతా వాళ్ళకి ఏంటి అంత పెద్ద అంత హీరోని పట్టుకుని అంత ఇమేజ్ ఉన్న వాళ్ళని పట్టుకుని నువ్వు ఇది పెట్టేస్తావు. అండ్ ఇంకోటి కూడా ఏంటంటే ఎంత పెద్ద హీరో అయితే అంత పబ్లిసిటీ, మేబీ కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ are corrupted కనుక ఉంటే ఆ డబ్బులు ఏమైనా వస్తాయేమో అనే కోణం కూడా ఉంటుంది, లేకపోలేదు కదా. ఎందుకంటే ఇదే అమ్మాయి అదే పోలీసులను ఆరోపించింది, నువ్వు డ్రగ్స్లో నన్ను వీడు ఇరికిచ్చారు అని చెప్పి. ఇరికిచ్చారంటే raj tarun ఇరికిచ్చాడంటే ఏంటి, పోలీసులు raj tarun లంచాలు ఇచ్చి ఇరికిచ్చాడా అంటే పోలీసుల మీదే కదా ఆరోపణ అది.
అవును.
అది కూడా నార్సింగ్ పోలీసుల మీదే. అది చూసుకోరా అంటే మీ మీద మీరు విచారణ చేసుకుంటారా?
సో ఇప్పుడు
కేసులు పెట్టడం, మనుషుల్ని హింసించడం ఇదే పని అయిపోయింది.
నిజంగానే అంటే మీరు ఇప్పుడు వరకు ఏదైతే పోరాటం చేస్తున్నారో దేని గురించి మనం ఏదైతే స్ట్రెస్ చేయొద్దో దాని దాని గురించి మాట్లాడలేము, దేని గురించి అయితే మాట్లాడకూడదో దాని గురించి మాత్రం బాగా హైలైట్ చేస్తున్నాము అన్నది నేను కూడా
raj tarun మాల్వి మల్హోత్రా ఆ లాడ్జిలో ఉన్నారా? ఆ లాడ్జిలో వాళ్ళిద్దరూ కలిసి వేలు వేలు పట్టుకున్నారా? వాళ్ళిద్దరూ ఎమోజీలు పెట్టుకున్నారా? ఇదే మనకు కావాల్సింది.
నిజంగానే అంటే నేను కూడా దీనికి చాలా చింతిస్తున్నాను. బట్ రీసెంట్గా అయిన ఇన్సిడెంట్ ఇది చిన్నపిల్ల వీడియోది కూడా ఎంత హైలైట్ అయింది అంటే చెప్పలేని పరిస్థితి. ఆయన జైలుకి వెళ్ళడం జరిగింది, ఈవెన్ ఆయన డ్రగ్స్ ఆయన కూడా డ్రగ్స్ తీసుకున్నారు అని చెప్పి ఈరోజు వచ్చిన కేసు అది.
అదే అంటున్నాను. సి ఈ అమ్మాయి ఇంత వైలెంట్ బిహేవియర్కి కారణం డ్రగ్స్. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు కావాలి నాకు కావాలి కావాలని నిజంగా ఇచ్చినా కూడా నీ వైలెంట్ డ్రగ్ బిహేవియర్తో వాడిని చంపేస్తే ఒక డ్రగ్ అడిక్ట్కి అడిగే అర్హత లేదు, ఫస్ట్ పాయింట్.
అవును.
ఆ రకంగా అర్హత లేదు. అండ్ ఇలాగే అక్రమ సంబంధం పెట్టుకుని క్లియర్గా దాన్ని ఎస్టాబ్లిష్ చేసి పచ్చిగా బొంకుతోంది, కనబడుతుంది. రాజ్ తరుణ్కి ఉందా లేదా, ఉంటే ఉంది, లేకపోతే లేదు. బట్ నీకేం అర్హత ఉంది అడగడానికి? raj tarun ఏం అడగట్లేదు కదా, నాకు నువ్వు కావాలి నాకు నువ్వు కావాలి, లేకపోతే ఏ కేసు పెట్టేది raj tarun, నువ్వే అడుగుతున్నావు కాబట్టి నిన్నే అడుగుతున్నాను నేను, నీకేం అర్హత ఉంది అడగడానికి? అండ్ ఇంకొకరిని బద్నాం చేయడానికి నీకేం అర్హత ఉంది? నువ్వు వదిలేసిన తర్వాత ఆయన ప్రైవేట్ లైఫ్ ఆయన నాలుగు తిరుగుతాడో లేకపోతే మడోనాతో తిరుగుతాడో.
సో ఈరోజు RJ shekar basha గారు మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది, మనం దేని గురించి అయితే మాట్లాడకూడదో దాని గురించి మాట్లాడుతున్నాం, దేని గురించి అయితే మాట్లాడు మాట్లాడాలో దాని గురించి చాలా సైలెంట్గా ఉండిపోతున్నాం అని చెప్పి ఆయన పోరాడుతున్నారు. బట్ ఆయన దగ్గర ఉన్న ప్రూఫ్స్ చూస్తే కనుక నిజంగానే మనం చాలా లోలో ఉన్నాం. సో మనం దేన్నైతే పబ్లిష్ చేయాలో దాన్ని ఖచ్చితంగా చేద్దాం. RJ shekar basha గారికి ఖచ్చితంగా మనం తోడుందాం. ఆయనతో ఉన్న ప్రూఫ్స్ నేను నిజంగా నేను ఆ బీప్ సౌండ్ ఇప్పటి వరకు విన్నాను కాబట్టి అది లేకుండా విన్నాను. నిజంగా లావణ్య గారు మీకు పర్సనల్గా ఏదైనా ఇష్యూస్ ఉండొచ్చు, what ever, మీరు మీరు ఎంతైనా కొట్టుకుసావండి, దట్ అది మీకు సంబంధించిన విషయం. కానీ తల్లిదండ్రుల్ని వాళ్ళని వీళ్ళని బ్లేమ్ చేస్తూ మాట్లాడి బూతులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది.
మా మీకు నిజంగా సలాం. ఎస్పెషల్లీ మీరు ఒక్కళ్ళే ఈ మాట చెప్పారు. అండ్ ఈ చేంజ్ మొదలైంది. యాక్చువల్గా కరాటే కళ్యాణ్ గారు కూడా ఫస్ట్ వచ్చి మాట్లాడేశారు. అంటే అమ్మాయికి అన్యాయం జరిగిందని ప్రతి ఒక్కళ్ళు వచ్చేస్తారు గారి ముందు. తర్వాత ఆవిడ తెలుసుకున్నారు క్లియర్ కట్గా, లేదండి నాకు అర్థమైంది, ఆ అమ్మాయి తేడాగా ఉంది, మనం ఆ అమ్మాయిని సపోర్ట్ చేయకూడదు. ఇట్లా ఒక్కొక్కళ్ళు మారుతున్నారు. మీరు గమనిస్తే it's taken U turn clearly. ఇప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు అమ్మాయికి. మొత్తం మీరు కామెంట్స్ చూడండి కింద, అండ్ కామెంట్స్ కంపల్సరీగా ప్రతి యాంకర్ చదవండి. ఏదైనా కామెంట్స్ ఉంటే మనం ఆన్సర్ చేయాల్సిన బాధ్యత మనకు ఉంటుంది, ఎస్పెషల్లీ రెస్పాన్సిబుల్ కామెంట్స్. ఏ కొంతమంది ఉంటారు, నీకు అలాంటి చెల్లు ఉంటే నువ్వు ఇలాగే చేస్తావు అంటే, అరే నాకు ఇలాంటి చెల్లు ఉంటే ఎప్పుడో చంపేసి పప్పన్నం పెట్టేస్తాను నేను.
Thank you అండి. మీ వల్ల ఈవెన్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనం దేని గురించి మరి ఈవెన్ చాలా మంది కామెంట్స్, చెత్త కామెంట్స్ చేసే వాళ్ళు ఉంటారు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ప్రతి ఒక్క సోషల్ మీడియాలో. బట్ దేని గురించి మాట్లాడాలో దాని గురించి మాట్లాడితే కొంచెం ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైనా సరే దేని గురించి మాట్లాడాలో దాని గురించి మాట్లాడితే కొంచెం హైలైట్ అవుతాం. ఇలా ముందుకు వచ్చే ప్రతి ఒక్కరిని మనం ఎంకరేజ్ చేయాలి. Thank you Shekar Basha గారు, thank you so much.
Thank you Lakshmi.